జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తమ్ముడు ఇప్పుడు చూడు నాన్న.
Okay, right, thank you. మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు, అక్రమ కేసులు, అనేక ఇబ్బందులపైన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘోరాలపైన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కార్యకర్తలతో పాటు నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయాలు జరిగినా, ఎవరు అన్యాయం చేసినా ఆ అన్యాయం చేసినటువంటి వ్యక్తుల పేర్లు, ఏ రకంగా అన్యాయం జరిగింది, ఎవరెవరు చేశారు, మనల్ని ఏ రకంగా అక్రమ కేసులు ఇరికించారు, మనల్ని ఏ రకంగా వేధిస్తున్నారు అనేటువంటిది డిజిటల్ బుక్లో నమోదు చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీస్లో డిజిటల్ బుక్ ఓపెన్ చేయమనమని ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున డిజిటల్ బుక్ కార్యక్రమం ఈ రోజున ప్రారంభం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన మీద కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులపైన కానివ్వండి, దౌర్జన్యాలు, అక్రమ కేసులు, బెదిరింపులు ఎక్కడ చూసినా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఈ బెదిరింపులకు పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బెదిరించిన దృష్ట్యా మాట్లాడితే మా red book red book red book రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎక్కడైతే ఈ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఏ కార్యకర్తలకు అన్యాయం జరిగింది, ఎలాంటి జరిగింది, అక్రమ కేసులు ఏం పెట్టారు, అక్రమ నిర్బంధాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఆస్తులు ఎలా విధ్వంసం చేస్తున్నారు, హత్యా ప్రయత్నాలు ఎలా చేస్తున్నారు, ఎవరెవరిని హత్య చేసే కార్యక్రమాలు చేశారు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి జూలై నెల స్టార్టింగ్ దగ్గర నుంచి ఏమేమి అకృత్యాలు జరిగినాయో వాటన్నిటిని కూడా డిజిటల్ బుక్లో నమోదు చేసిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం రూపొందించడం, ఇది కార్యకర్తల మనోభావాలకు దగ్గరగా ఉండే విధంగా, కార్యకర్తలకు ఒక ధైర్యం ఇచ్చే విధంగా, రేపు రాబో మన ప్రభుత్వం కార్యకర్తలచే నడపబడబోతున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలందరికీ కూడా గౌరవ సూచకంగా చెప్పిన విషయం ప్రతి కార్యకర్త కూడా గుర్తు చేసుకుని, మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మనకు న్యాయం జరిగేలాగా ఎవరెవరు దుర్మార్గాలు చేశారు, మనల్ని వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, వారందరినీ కూడా చట్టరీత్యా చట్ట పరిధిలో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారనేటువంటి కార్యక్రమం ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ప్రారంభిస్తున్నందుకు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి కార్యకర్తలకు ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదుగా కార్యకర్తలకు అంకితం ఇస్తున్నాను. ఈ రోజున కార్యకర్తల మనోభావాలకు ఒక ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళని గౌరవిస్తూ ఈ కార్యక్రమం ఈ రోజున డిజిటల్ బుక్ ప్రారంభిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మీడియా మిత్రులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధినేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం వారి మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన ప్రత్యక్షంగా చూసి వారందరూ పడుతున్న ఇబ్బందులు, వారందరిపై జరుగుతున్న అరాచకాలు, వీటన్నిటిపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల దృష్ట్యా నష్టపోయిన ప్రతి కార్యకర్త, అది అధికారులతో అవనివ్వండి, కూటమి నాయకులతో అవనివ్వండి, వాళ్ళందరినీ వీరు నష్టపోయిన విధానాన్ని, ఆ నష్టపోయిన విధానంలో వారికి జరిగిన అన్యాయాన్ని ఈ డిజిటల్ బుక్ అనే ఒకటి పొందుపరిచి ఆ డిజిటల్ బుక్లో ప్రతి ఒక్క అన్యాయాన్ని అందులో పొందుపరిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత వెబ్సైట్లోకి వెళ్తుంది. దాన్ని బట్టి రానున్న కాలంలో నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా భరోసాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఉంటారని అందరికీ ఒక మనోధైర్యాన్ని ఇస్తూ ఈ యొక్క డిజిటల్ బుక్ ప్రారంభించడం జరుగుతుంది. గత బుధవారం రాష్ట్ర కార్యాలయంలో మా అధినేత దీన్ని ప్రారంభించి ఇవాళ జిల్లా వ్యాప్తంగా అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా దాన్ని మా కార్యకర్తలందరికీ కూడా దాని గురించి వివరించమని చెప్పారు. అందుకు మా జిల్లా అధ్యక్షులు DNR గారు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయరాజు గారు, ఏలూరు ఇన్ఛార్జ్ అయిన నేను మిగిలిన నాయకులతో కలిసి ఈ డిజిటల్ బుక్ని ఏలూరులో ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఏలూరు జిల్లా తరఫున DNR గారు, ఏలూరు నియోజకవర్గం తరఫున నేను ఈ యొక్క డిజిటల్ బుక్ని ప్రజల కోసం వారికి ఎలా చేసుకోవాలో విధానాన్ని మా సోషల్ మీడియా వారు వాళ్ళకి వివరించాలని చెప్తూ దీన్ని ఇప్పుడు ఓపెన్ చేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసులో జిల్లా అధ్యక్షులు DNR గారి అధ్యక్షతన ఏలూరు ఇన్ఛార్జి గారు జేపీ గారు, నేను మరియు వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులందరితో కలిపి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. దీని అంతటికీ ప్రధాన కారణం మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు గతంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 15 నెలల కాలంలో రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలన చూస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వందలాది మంది కార్యకర్తలను, వైసీపీ కార్యకర్తలను నడి రోడ్డు మీద అడ్డంగా నరికి చంపిన సంఘటనలు చూసాం. అలాగే ఇళ్ళు దోచుకోవటం చూసాం. ఇళ్ళు పగలగొట్టడం దగ్గర నుంచి మానభంగాలు, హత్యలు, దోపిడీలు, ఇవన్నీ కూటమి ప్రభుత్వ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని దోచుకున్న విధానం, వాళ్ళు హత్యలు చేసిన విధానం, ఇవన్నీ చూసిన దాని మీద దీనికి పరిష్కారం ఏంటని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో పుట్టిన ఆలోచన నిర్మాణమే ఈ యొక్క డిజిటల్ బుక్. ఈ డిజిటల్ బుక్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు వేలాదిగా లక్షలాది మందిగా అనేకమైన బాధలు అనుభవిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఉపశమనంగా, వాళ్ళకి ఏదైనా అక్రమంగా అన్యాయంగా జరిగినప్పుడు వెంటనే ఈ డిజిటల్ బుక్కి కంప్లైంట్ చేస్తే ఒక QR code ఉంటుంది. దాంట్లోకి మనం కంప్లైంట్ లాగిన్ అయిపోయి కంప్లైంట్ చేసుకోవచ్చు. ఆ కంప్లైంట్ ఆధారంగా ఎవరు వైసీపీ పార్టీ కార్యకర్తను కానీ నాయకుల్ని కానీ ఎవరైతే దౌర్జన్యంగా హెరాస్ చేశారు, అక్రమ కేసులు పెట్టారు, లేకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం జరిపారు అనేదాన్ని క్లియర్గా ఆ బుక్లో నోట్ చేయటం జరుగుద్ది. రికార్డ్ అయిపోద్ది అది. దాంట్లో కొన్ని ఫోటోలు కూడా అడుగుతారు. ఆ ఫోటోలు ఇన్ఫర్మేషను ఏం జరిగిందనే ఇన్ఫర్మేషను అన్ని ఫోటోలు తీసుకుని అది రికార్డ్ అయిపోద్ది. ఆ రికార్డ్ అయిపోయింది, అలా ఉండిపోద్ది. దానితో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రికార్డులన్నింటినీ పరిశీలించడానికి ఈ రికార్డుల మీద ప్రత్యేకమైన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు నేను చేస్తానని ఆయన ఆలోచన ఇది. ఆ ఆలోచనలో భాగంగా ఒకవేళ వైసీపీ పార్టీ కార్యకర్తలకు ఎవరైనా అన్యాయం చేసి వాళ్ళు ఎంత దూరం ప్రయాణం చేసినా, ఎంత పెద్ద అధికారులైనా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మరీ పనిష్మెంట్ విధిస్తామనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గొప్ప వరం ఇది వైసీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు. నిజంగా ఇది మా నాయకుడి ఆలోచన నుంచి పుట్టిన మేధో మదనం ఇది. కాబట్టి దీన్ని మా ముఖ్యంగా వైసీపీ పార్టీకి ఇది గొప్ప కొండంత అండగా మేము భావిస్తున్నాం. ఎవరికి ఏ అన్యాయం జరగదు భవిష్యత్తులో. జరిగితే అది రికార్డెడ్గా ఉంటుంది. 10 కాలాల పాటు, 10 సంవత్సరాలైనా రికార్డెడ్గా ఉంటుంది. ఎక్కడ అన్యాయం చేసిన వాళ్ళు భూగోళంలో ఎక్కడ దాక్కున్నా తీసుకొచ్చి శిక్షిస్తామని జగన్మోహన్ రెడ్డి గారి ఒక రకమైన ఆనా ఇది. కాబట్టి ఇక నుంచి ఈ డిజిటల్ బుక్ వలన వైసీపీ పార్టీ కార్యకర్తల్ని హరాస్ చేసే సంఖ్య తగ్గుద్ది. ఎందుకంటే వాళ్ళ వెన్నులో ఒక భయం పుడుద్ది. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డెఫినెట్గా ఆయన మనల్ని ఎక్కడున్నా పట్టుకుంటాడని అధికారుల్లోనూ నాయకుల్లోనూ, కూటమి ప్రభుత్వ నాయకుల్లోనూ ఇది ఒక దడ పుట్టించే అంశం. కాబట్టి ఇది వైసీపీ పార్టీ గొప్ప విజయకేతనంగా మేము భావిస్తున్నాం. జై జగన్.
ఇలాగమ్మా.
/vysrcp.comలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను, కెమెరా పర్మిషన్ అడుగుతుంది. అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగు తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది. ఇది ఒక రకమైన పద్ధతి. రెండో పద్ధతి ఐవీఆర్ఎస్ విధానం కూడా ఉంది. అంటే ఒక టెలిఫోన్ నెంబర్ 04049171718. ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు. ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది. వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము, తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి. ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో, జరిగిన అన్యాయం ఏమిటో, ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి. అలా చెప్పిన వెంటనే ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలో గైడెన్స్ ఇస్తుంది, కంప్లీట్ చేయాలి. ప్రతి కార్యకర్తకు ఇది ఒక శ్రీరామ లక్ష. ఈరోజు చెప్తా ఉన్నా, ఆ ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీలో నమోదై ఉంటుంది. రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులను మీద ప్రత్యేకమైన బృందాలను పెడతాం. అన్యాయం చేసిన వాళ్ళను రిటైర్ అయిపోయి ఉన్నా కూడా అందరినీ పిలిపిస్తాం. చట్టం అన్యాయానికి ఈరోజు గురైన వ్యక్తి.
GV Mall, RR Pet, Eluru.